సేవకులు ఆ సన్నిధికి వచ్చేవాళ్ళు అనమాట. మళ్ళీ అదే అడ్రస్ తెలుసుకుని ఆ 3500 గురించి ఏదో 3 లక్షలు ఇవ్వాల్సి ఉన్నట్టు భయంకరంగా తాగేసి వచ్చి గొడవ పెట్టి, నిన్ను కాదు మీ బాబుని చంపేస్తానని అంటే, అమ్మ తల్లిదండ్రులు ఎంతో ఎంతో ఉన్నతంగా బతికారు, ఏంటి మా శోధన అని చెప్పి ఆ పాయిజన్ తాగేద్దామని మళ్ళీ ఇదివరకు ఇంకో ఉన్న ఇంట్లోకి వెళ్ళి అది తాగేసేటప్పటికి శాలిని బయటికి పంపిస్తే నేను తాగాను. అది భయంకరం. ఈ లోపేమో ఫ్రెండ్ అస్మాన్ వస్తే వెళ్ళి ఉండేది కదా, నా కూతురేమో చిన్న పిల్లండి, చిన్న గౌన్లు వేసుకుంటే చిన్న పిల్లలా ఉండేది. తను వెళ్ళి ఆంటీ అమ్మ ఎలా చేస్తుందంటే సన్నిధిలో వాళ్ళందరూ వచ్చి, అయ్యా తండ్రి లేని బిడ్డ తల్లిని తీసుకెళ్ళిపోకని చెప్పి అందరూ మోకాళ్ళు వేసి ప్రార్థన చేయగా, ఈరోజు మీ దగ్గర సాక్షిగా నేను నిలబడి ఉన్నానంటే వాళ్ళందరూ చేసిన ప్రార్థన, దేవుడి ప్రణాళికలో నన్ను ఎలా వాడుకుంటున్నాడు, నా బిడ్డను ఎలా వాడుకుంటున్నాడంటే ఆయన చిత్తమే సిద్ధించింది. ఊహించని రీతిగా విజయాలు చూడగలిగాను. అలా ఓ సంవత్సరానికి ఓ సంవత్సరం డెవలప్ అవుతుండగా నా బిడ్డని ఏదో సంబంధం చేసేద్దామని వాళ్ళు ప్లాన్ చేస్తారు. ఫాస్ట్గా దగ్గరికి వెళ్ళి ఏడుస్తే, బాబాయ్ నేను అంజలి పెళ్లి చేయనండి, రక్షణ కూడా తను తీసుకుంటానంటే నేను భయపడేదాన్ని. కులాలు ఏంటి మతాలు ఏంటి అని మా వాళ్ళు అంటారండి. నువ్వు తీసుకున్నది కాక నా బిడ్డకు కూడా ఇచ్చేవేంటి అని చెప్పి దెబ్బలాడారు. తెలియనట్టుగా ఉన్నాను, అలా ఊరుకుని పోయాను. అనుకోని రీతిగా ఈ సంబంధం విషయంలో గొప్ప కార్యం దేవుడు చేస్తాడు. అసలు నేను అసలు ఊహించలేదు ఇంత ఆశీర్వాదకరంగా నా బిడ్డని కానీ నా బిడ్డ కుటుంబాన్ని ఇంత దీవెనకరంగా హెచ్చిస్తాడని, వాడుకుంటాడని నేను అసలు ఊహించలేదు. ఆయన ప్రణాళిక ప్రకారం గొప్ప దీవెనకరంగా ఈరోజు సాక్షిగా బిడ్డ వాడబడుతుంటే మీరు అందరూ చేసిన ప్రార్థన, నా తల్లి సంఘం చేసిన ప్రార్థన ఆయన ప్రణాళికలో ఉన్నది కనుక ఊహించని విజయాలు చూస్తున్నాం. నా అక్క చెల్లెళ్ళ తోటగోళ్ళ గురించి ప్రార్థనలు చేయండి, వాళ్ళు రక్షింపబడాలి, మనం సుఖపడడం కాదు, వాళ్ళు కూడా రక్షణలోకి రావాలని నా ఆశ. నా చుట్టుపక్కల ఉన్న కుటుంబాలు రక్షింపబడాలని నా తాపత్రయం. సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
క్రీస్తు నామంలో ప్రియమైన సంఘస్థులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రాముఖ్యంగా పాస్టర్ జాన్ పాల్ సుధీర్ గారికి, అలానే పాస్టర్ సుబ్బారావు గారికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ఈ విధంగా మీతో కలిసి సంఘంతో సహవాసం చేయడానికి దేవుడు నా జీవితంలో చూపిన కృపను బట్టి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను. ప్రాముఖ్యంగా నా వ్యక్తిగత సాక్ష్యాన్ని పంచుకోమని పాస్టర్ గారు గడిచిన వారాల నుండి నన్ను అడుగుతున్నారు. నాకు మీ యొక్క పాస్టర్ గారి యొక్కలో ఆయనలో ఉండే చాలా మంచి లక్షణం నాకు చాలా నచ్చేది ఏంటంటే, ప్రతిసారి కూడా ఆయన కాల్ చేస్తూ మీరు రండి, ఇక్కడ కూటమి జరుగుతుంది, ఇక్కడ కూడిక జరుగుతుంది, ఇక్కడ ప్రార్థన ఉంది ఇలా అని ప్రతిసారి కాల్ చేస్తూ ఆయన చాలా ప్రోత్సహిస్తుంటారు. దాన్ని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. ఇంత మంచి సహవాసాన్ని దేవుడు మీకు దయచేశాడు. అందుని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఇంకాను మీ గురించి, మీ యొక్క సంఘం గురించి కూడా మేము అనుదినము మా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాము. ప్రాముఖ్యంగా నా యొక్క సాక్ష్యం ఏంటంటే, నా పేరు Ramesh, మాది మీ ప్రక్కన ఇక్కడ రామారావుపేటలో మేము క్రొత్తగా ఇల్లు కూడా కట్టుకున్నాము. దేవుడు అద్భుతంగా, నేను మా యొక్క ఫ్యామిలీ అంతా కూడా హిందూ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వారము. మా తల్లి మా నాన్నగారు కూడా చాలా భయంకరమైనటువంటి పూజలు చేసేవారు. వాళ్ళు అంటే వాళ్ళు తిరగలేనటువంటి టెంపుల్ కూడా లేదు. ప్రతి చోటకి వెళ్ళేవారు, ప్రతి చోట మొక్కుకునేవారు. అంతా విపరీతంగా పూజలు చేసేటువంటి కుటుంబంలో నుండి దేవుడు తన కృపలో మా యొక్క తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకొని అద్భుతంగా వారు రక్షింపబడడానికి దేవుడు సహాయం దయచేశాడు. అయినప్పటికీ వారు రక్షింపబడి దేవుని యొక్క సంఘానికి వెళుతున్నప్పటికీ నేను నా యవ్వన కాలంలో, నేను చదువుకుంటున్న సమయంలో దేవుడు అంటే వారిని నేను చర్చి దగ్గర దించేసి నేను వెళ్తుండేవాడిని. మరలా నేను చదువుకుంటూ లేదంటే లోకంలో తిరుగుతూ ఆటపాటలు అలా ఉండేవాడిని. కానీ దేవుడు 2005 సంవత్సరంలో నేను ఆ జాబ్ నిమిత్తమై UAE దేశము, అంటే మనము సాధారణంగా దుబాయ్ దేశం అని చెప్తూ ఉంటాం. దుబాయ్ అనేది దేశం కాదు, కానీ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అనేది దేశము. దానిలో ఆ 7 ప్రాంతాలు ఉంటాయి. దాంట్లో ఒక ప్రాంతము దుబాయ్. మేము ఉండేది అబుదాబి ప్రాంతంలో. నేను 2005 సంవత్సరంలో ఆ యొక్క అబుదాబి ప్రాంతానికి జాబ్ నిమిత్తం వెళ్ళడం జరిగింది. అప్పటికి నేను దేవుణ్ణి అందు విశ్వాసం ఉంచలేదు, ఒక అవిశ్వాసిగానే, అంటే నేను పని నిమిత్తం వెళ్ళాలి అన్న ఉద్దేశంతో మాత్రమే వెళ్ళడం జరిగింది. కానీ ఇదంతా కూడా దేవుని యొక్క అద్భుతమైన ప్రణాళిక అని నేను వెళ్ళిన తర్వాత దేవుడు నా పట్ల చూపినటువంటి ఆయన కృపను జ్ఞాపకం చేసుకున్నప్పుడు నాకు అర్థమైంది. నేను ఆ విధంగా ఆ యొక్క దేశం వెళ్ళి ఆ ప్రాంతంలో నా జాబ్ నిమిత్తం వెళ్ళిన మొట్టమొదటి రోజే నేను దిగినటువంటి నాకు అకామిడేషన్ ఏదైతే వాళ్ళ రూమ్ ఇచ్చారో ఆ రూమ్లో వెళ్ళగానే నేను చూసినటువంటి మొట్టమొదటి వాక్యం ఏంటంటే, యెషయా గ్రంథము 30 అధ్యాయము 15వ వచనంలో, జనమా నీవిక ఏమాత్రము కన్నీళ్ళు విడవు, ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా ఆలకించును, నిన్ను ఆశీర్వదించినటువంటి వాక్యాన్ని నేను మొట్టమొదటిసారి ఆ యొక్క మా రూమ్లో ఉండేటువంటి ఆ వాల్ నేను చూడడం జరిగింది ఆ యొక్క వాక్యాన్ని. ఆ వాక్యం చదివినప్పుడు నాకు ఏం అర్థం కాలేదు. ఎప్పుడు నేను బైబిల్ చదవలేదు. మా అమ్మగారిని మా నాన్నగారిని అలా చర్చి దగ్గర దించేవాడిని, కానీ ఎప్పుడు బైబిల్ తెరిచి నేను చూసినటువంటి ఆ రోజులు కానీ నేను చదివినటువంటి వాక్యం కానీ లేదు. ఆ చదివినప్పుడు నాకు ఆ వాక్యం ఏంటో కూడా అర్థం కాలేదు. అయినప్పటికీ నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నాకంటే ముందుగా వచ్చిన కొద్దిమంది తెలుగు సహోదరులు, వాళ్ళు కూడా క్రైస్తవులే. సో వాళ్ళు అక్కడ శుక్రవారం అనేది సెలవు దినము కాబట్టి శుక్రవారం వాళ్ళు ఏం చేశారంటే, నన్ను కూడా, నేను కొత్తగా వెళ్ళాను, రండి బ్రదర్ మీరు కూడా రండి చర్చికి తీసుకెళ్తానన్నారు. సరే నేను ఖాళీగా ఉండడం ఎందుకులే రూమ్లో అని వాళ్ళతో పాటు శుక్రవారం రోజు సంఘానికి వెళ్ళడం జరిగింది. అలా 2-3 వారాలు వాళ్ళు తీసుకెళ్ళినప్పుడు దేవుడు తన వాక్యం ద్వారా సేవకుల్ని నిలబెట్టుకొని ప్రతిసారి కూడా ఆయన వాక్యం మాట్లాడుతుంది ఏంటంటే, ఆయన ఎప్పుడూ చెప్తూ ఉండేవారు, మీరు పాపులు, మీరు రక్షింపబడాలి, మీ యొక్క పాపానికి పశ్చాత్తాపం అనేది తప్పకుండా మీరు పశ్చాత్తాపడాలి, దేవుడు కరుణిస్తాడు, దేవుని యొక్క కనికరాన్ని మీరు పొందుకోవాలని అని చెప్పినప్పుడు నేను అనుకునేవాడిని ఎప్పుడు కూడా, ఏంటి ఈయన ఇలా మీరు పాపులు అని చెబుతున్నాడు, నేను పాపనేంటి, నేను ఎప్పుడు కూడా ఏ పాపం చేయలేదు, చదువుకున్నాను, లేదంటే ఇలా లోకంలో ఆడుతూ పాడుతూ తిరిగాను తప్ప ఏ పాపము చేయలేదు కదా, మరి నేను ఎందుకు పాపిని అవుతాను అనేటువంటి ప్రశ్న నాకు ప్రతిసారి జ్ఞాపకం చేసుకునేవాడిని. వాళ్ళు చెప్పినప్పుడు వాక్యము ద్వారా దేవుడు మాట్లాడినప్పుడు నాకు అనిపించి రిపీటెడ్గా ప్రతిసారి వెళ్ళిన ప్రతి వారము కూడా ఇదే విధంగా దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడుతుండేవాడు. అప్పుడు నాకు అనిపించింది, నేను ఎందుకు పాపినని చెప్పేసి. అలాంటి దశలో నేను ఉన్నప్పుడు నేను ఏ పాపానికి నేను లోబడలేదు కదా, మరి ఎందుకు దేవుడు ఈ విధంగా సంఘంలో మాట్లాడుతున్నారు, వాక్యం ఎందుకు ఈ విధంగా చెప్తుంది అనేటువంటి ప్రశ్న మొదలైనప్పుడు నేను వాక్యాన్ని చదవడం ప్రారంభించాను. పరిశుద్ధ గ్రంథాన్ని చదవడం ద్వారా నేను తెలుసుకున్నటువంటి గొప్ప సత్యం ఏంటంటే, రోమీయులకు రాసినటువంటి పత్రికలో 3వ అధ్యాయము 23, 24 వచనాల్లో గొప్ప సత్యాన్ని దేవుడు బయలుపరిచాడు. ఆ సువార్తల్లో మనము చూసినట్లయితే అక్కడ ఉంటుంది కదా, 3వ అధ్యాయము 23, 24 వచనంలో, ఏ భేదం లేదును, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అనేటువంటి విషయం. ఏ భేదము లేదు, అందరినూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారంటే అందరును అనే దానిలో నేను కూడా ఉన్నాను అనేటువంటి ఆ యొక్క మారు మనస్సు అనేది దేవుడు నాకు దయచేశాడు. అప్పటి వరకు నేను అనుకునేవాడిని, నేను లేను కదా, నేనేం పాపం చేయలేదు కదా అని. కానీ దేవుని దృష్టిలో మనందరం కూడా పాపులమే. మన యొక్క స్వభావము, మన పుట్టుక ప్రతిదీ కూడా పాపమని వాక్యం తెలియజేస్తుంది పిల్లరా. అప్పుడు నేను నా జీవితంలో మొట్టమొదటిసారి నేను పశ్చాత్తాపడ్డాను. దేవా, నిజంగా నేను పాపిని, నేను నా యొక్క స్థితిని బట్టి, నా యొక్క దేన్ని బట్టి కూడా నేను నా యొక్క పాపాన్ని, స్వభావాన్ని నేను తొలగించుకోలేను. కేవలము దేవుని యొక్క కృప ద్వారా మాత్రమే ఆ యొక్క పాపపు స్వభావాన్ని నేను బయటికి రాగలను అనేటువంటి సత్యాన్ని దేవుడు తన యొక్క సువార్త ద్వారా నాకు వినిపింపజేశాడు. నేను ఆ యొక్క వాక్యాన్ని ఎప్పుడైతే చదవడం ప్రారంభించానో దేవుని యొక్క అద్భుతమైనటువంటి కృప ఎఫెసీ రాసినటువంటి పత్రికలు మనం చూడగలిగినట్లయితే ఆ యొక్క మాట ఉంటుంది కదా, 2వ అధ్యాయము 8, 9 వచనాల్లో మనం చూస్తే, కేవలము తన యొక్క కృప ద్వారా మాత్రమే మనం రక్షింపబడగలము, కాబట్టి ఎవరినూ కూడా అతిశయపడ వీలు లేదు అనేటువంటి వాక్యం దేవుడు నాకు మరలా బయలుపరిచాడు. నేను అప్పుడు అనుకున్నాను, దేవా, నేను మంచి పనులు చేస్తేనో లేదా నేను మంచిగా ఉంటేనో నేను మంచివాడిని అనుకునేవాడిని నేను. కాబట్టి నేను ఏ పాపం చేయలేదు అనుకునేవాడిని. కానీ వాక్యం ఏం చెప్తుందంటే ఏ మంచితనము లేదు మనలో. కాబట్టి మనము మన యొక్క మంచితనాన్ని బట్టి మనం రక్షింపబడలేము. కేవలం దేవుని యొక్క కృప మాత్రమే మనల్ని రక్షిస్తుంది అనేటువంటి సత్యం తెలుసుకున్న తర్వాత నిజంగా ప్రతి మనిషి కూడా తన యొక్క సంతోషాన్ని ఒకటి లోకంలోనైనా లేదా దేవునిలోనైనా వెతుక్కోవాలి. ఎప్పుడైతే నేను ఈ యొక్క సత్యాన్ని తెలుసుకున్నానో దేవునిలో ప్రభువైన యేసుక్రీస్తు వారిలో నా యొక్క సంతోషాన్ని వెతుక్కోవడం నేను ప్రారంభించాను పిల్లరా. దేవుడు అంత అద్భుతంగా దేవుడు నా జీవితంలో తన కృప చూపించాడు. కేవలము సువార్త మాత్రమే మన జీవితాల్ని మార్చగలుగుతుంది. ఇంకేది కూడా మనం ఏది చేసినా, మనం ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎన్ని మంచి కార్యాలు చేసినా కూడా మనము రక్షింపబడలేము అనేటువంటి సత్యాన్ని దేవుడు తన వాక్యం ద్వారా దేవుడు నాకు బయలుపరిచాడు. ఆ విధంగా దేవుని యందు సువార్త యందు నేను విశ్వాసం ఉంచడానికి దేవుడు కృప చూపించి నన్ను అద్భుతంగా దేవుడు రక్షించాడు. ఆ విధంగా నేను దేవుని యొక్క వాక్యంలో ఎదుగుతూ ఇంకా అనేక బైబిల్ స్టడీస్ని అటెండ్ అవుతూ, నా ఆశ ఏంటంటే కేవలం దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకోవాలి, ఇంకా దేవుని యొక్క జ్ఞానం గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక వ్యక్తి గురించి తెలుసుకున్నప్పుడు ఆ వ్యక్తిని మనము ప్రేమించగలం, ఆ వ్యక్తి పట్ల మనకు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఉంటుంది. అలాగనే దేవుని యొక్క జ్ఞానం గురించి తెలిసినప్పుడు మాత్రమే మనము దేవుణ్ణి వాక్యానుసారంగా మనం ఆరాధించగలం. అప్పటి వరకు మన యొక్క ఆరాధన అనేది ఏ విధంగా ఉంటుందంటే మన యొక్క ఇష్టం పైన లేదంటే మన యొక్క ఆలోచనల పైన ఆధారపడి ఉంటుంది. కానీ ఎప్పుడైతే దేవుడు ఎంత గొప్పవాడో, దేవుడు ఏమై ఉన్నాడో, ఆయన యొక్క విమోచన నేను అనుకున్న నాకు ఒక దేవుడు బయలుపరిచిన సత్యం ఏంటంటే నాకు పడాలి ఆ యొక్క శిక్ష, నేను నిత్య నరకానికి వెళ్ళాలి. కానీ దేవుడు ఎంత అద్భుతమైన కృప చూపించాడంటే నేను పడవలసినటువంటి ఆ శిక్షకు తానే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ కల్వరి శిలువలో నా కొరకు మరణించాడు అనేటువంటి సత్యాన్ని తెలిసిన తర్వాత నిజంగా ఆయన ఆరాధించకుండా ఉండలేకపోయాను. ఆ విధంగా దేవుని యొక్క కనికరాన్ని నేను పొందుకొని ఇంకా దేవునిలో ఎదగడానికి దేవుడు కృప చూపించాడు. అలా నేను ఎదుగుతున్నటువంటి క్రమంలోనే నా యొక్క మ్యారేజ్ విషయంలో కూడా నాకు దేవుడు తెలియజేసింది ఏంటంటే కేవలము మీరు ఏది చూడవలసిన అవసరం లేదు, ఒక మంచి విశ్వాసి అంటే చాలు. మనము చాలాసార్లు కులం, మతం, హోదాలు మనం చూస్తుంటాం. ఇవన్నీ కూడా ఈ లోకంలో గతించిపోయేవే. మన దేవునికి కులం లేదు పిల్లరా. దేవుడు అందరి పట్ల కనికరాన్ని చూపించాడు. మనందరూ కూడా ఒకటే దేవుని దృష్టిలో. కాబట్టి నేను వాక్యం తెలిసిన తర్వాత మా తల్లిదండ్రులను చెప్పింది ఏంటంటే కేవలం ఒక మంచి విశ్వాసి అంటే చాలు, నాకు ఇంకేమీ అక్కర్లేదు. నాకు అప్పటికి ఏమీ ధనం లేదు, లేదంటే నేను ఏదో మంచిగా స్థిరపడిన వాడిని కాదు. కానీ దేవుడు నాకు బయలుపరిచింది అదే, ఒక మంచి విశ్వాసి అంటే చాలని నాకు దేవుడు వాక్యాన్ని నేర్చుకున్న తర్వాత నాకు అనిపించిన సత్యాన్ని నేను మా తల్లిదండ్రులు తెలియజేసినప్పుడు వాళ్ళు కూడా అంగీకరించి ఆ దేవుడు తన కృపలో జ్ఞాపకం చేసుకుని చక్కటి ఒక మంచి విశ్వాసిని దేవుడు నాకు భార్యగా అనుగ్రహించాడు. మేము ఇరువురు కలిసి అలానే నా మ్యారేజ్ అయిన వెంటనే తిరిగి మరలా తన్ను కూడా నాతో పాటు తీసుకువెళ్ళడానికి దేవుడు ద్వారం తెరిచాడు. ఈ విధంగా మేము ఇరువురం కలిసి ఈరోజు ఒక చక్కటి ఒక మంచి ఆరోగ్యకరమైన సంఘంలో మంచిగా ఇంకా మేము జాబ్ చేస్తూ కూడా పరిచర్య చేయడానికి దేవుడు సహాయం చేస్తున్నాడు. అక్కడ పాస్టర్ గారు కూడా చక్కగా మంచి బోధ, దేవుడు వాక్యానుసారమైన బోధను వారి ద్వారా నేర్చుకుంటూ ఇంకా అనేక ప్రాంతాల్లో కూడా క్యాంప్స్ పరిచర్యలో కానీ, అలానే నా భార్య తను స్త్రీల మధ్యలో తను కూడా అవకాశం ఉన్నప్పుడల్లా వాక్య పరిచర్య చేస్తూ అనేక మందిని, మా ఆశ ఏంటంటే అనేక మంది ప్రభువైన యేసుక్రీస్తు వారిని తెలుసుకోవాలి. ఎందుకంటే అందరూ కూడా పాపులే, అందరూ కూడా పాపంకి బానిసత్వంలో అయి బ్రతుకుతున్నారు. ఎప్పుడైతే సువార్త వారికి అందుతుందో నిజంగా వారి హృదయాల్లో దేవుడు మాత్రమే కార్యం చేయగలడు. మేము చెప్పడం ద్వారా కాదు, కానీ దేవుడు తన కృపలో వారందరిని కూడా జ్ఞాపకం చేసుకోవాలనేటువంటి ఆశతో మేము ఇంకానూ వాక్యాన్ని నేర్చుకుంటూ అనేక మందికి దేవుని యొక్క సువార్తని ప్రకటించడానికి దేవుడు సహాయం చేస్తున్నాడు. మా కొరకు మీరు ప్రార్థించండి. నిజంగా ఎంత మనందరము గొప్ప సంతోషం కలిగి ఉండాలి. మనకి చాలాసార్లు మనం బాధపడుతుంటాం, దేవా నాకు ఇల్లు ఇవ్వలేదనో లేకపోతే నాకు మంచి కారు ఇవ్వలేదనో. కానీ దేవుడు మన జీవితంలో చేసినటువంటి అద్భుత కార్యం ఏంటంటే గొప్ప రక్షణ, మళ్ళీ విమోచించాడు. దాన్ని బట్టి మనం దేవుని ఆరాధించాలి పిల్లారా. ఇంకా మనకి ఏది ఉన్నా లేకపోయినా పర్వాలేదు, ఈ లోకంలో కటికే బీద స్థితిలో మనం మరణించినా లేకపోతే ఉన్నతమైన స్థితిలో మరణించినా దేవుని తెలుసుకోకపోతే మాత్రం, నువ్వు రక్షింపబడకపోతే వెళ్ళేది నిత్య నరకమే. కాబట్టి మనం రక్షింపబడ్డామంటే ఆయన కృప. కాబట్టి ఆ రక్షణ గొప్ప ఆనందాన్ని బట్టి మనము ఎల్లప్పుడూ కూడా దేవుని స్తుతించాలి. నేను ఎప్పుడు 95వ కీర్తన జ్ఞాపకం చేసుకుంటుంటాను. ఆయన్ని నిజంగా మనము ఆరాధించాలంటే ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలంటే మనం ఒక గొప్ప విస్తారమైనటువంటి సంతోషం కలిగి ఉండాలంట. దేవుని గురించి అంటే జ్ఞానం మనం కలిగి ఉండాలంట, వినయము కలిగి ఉండాలి, విధేయత కలిగి ఉండాలంటే మాటలు మనం చూస్తుంటాం. నిజంగా ఆ విధంగా మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఆయనలోనే మన సంతోషాన్ని వెతుక్కోవాలి. ఆ కృప దేవుడు అనుగ్రహిస్తాడు. ఒకప్పుడు నేను భయంకరమైన పాపిని, నా స్థితి పాపము స్థితి, నాకు నేనుగా ఆ స్థితి నుండి నేను బయటికి రాలేను. కానీ దేవుడు తన పట్ల కృప నా పట్ల కృప చూపించాడు. అలానే అందరి పట్ల కూడా దేవుని కృప విస్తారంగా ఉంటుంది. మనం యోనా గ్రంథంలో చూస్తే అష్షూరీయుల పట్ల వాళ్ళు ఎంత భయంకరమైన క్రూరులు అంటే మనమైతే అనుకుంటాం వీళ్ళు రక్షింపబడరు, వీళ్ళకి మనం సువార్త ప్రకటించవలసిన అవసరం లేదనుకుంటాం మనం మనుషులుగా అయితే. కానీ దేవుడు యోనాని ఎన్నుకొని వారి పట్ల దేవుడు కనికరాన్ని చూపించాడు. కాబట్టి మనందరి పట్ల దేవుని యొక్క ప్రణాళిక ఏంటంటే మనందరం రక్షింపబడాలి. ఆయనకి ఏ భేదం లేదు. మనము వ్యత్యాసాలు చూసుకుంటుంటాం, వీళ్ళు మంచివాళ్ళు వీళ్ళు చెడ్డవాళ్ళని. కానీ దేవుని యొక్క విస్తారమైన కృప ఎంత గొప్పదంటే ఈరోజు రక్షింపబడిన మనందరం కూడా ఒకప్పుడు స్థితి భయంకరమైన స్థితి, కానీ దేవుడు మన పట్ల ఎంతో కృప చూపించాడు. ఈ విధంగా మనందరం రక్షింపబడి ఒక సంఘంగా కలిసి దేవుని యొక్క మనము ఆ జ్ఞానాన్ని నేర్చుకోవడానికి కానీ దేవుని ఆరాధించడానికి కానీ దేవుడు చూపిన కృపను బట్టి మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతలు చెల్లించాలి. Thank you అనేటువంటి పదము మన జీవితాల్లో అలవాటు కావాలి దేవునికి.
మన మనుషులకి చెప్పడానికి ఇష్టపడుతుంటాం చాలాసార్లు, మంచిదే చెప్పాలి కూడా. కానీ దేవునికి మొట్టమొదటిగా మనము ఎన్నిసార్లు ఒక దినంలో మనం చెబుతున్నాం పిల్లలు, నిజంగా ప్రతి విషయంలో కూడా మనము thank you ప్రభు అనేటువంటి హృదయము మన జీవితాల్లో మనం కలిగి ఉండాలి. నిజంగా ఆయన పట్ల మనము విధేయత కలిగినప్పుడు ఆయన ఎన్నో అద్భుత కార్యాలు మన పట్ల చేస్తాడు. ఆయన ఏ స్థితిలో ఉంచినా కూడా ఆ స్థితిలో మన యొక్క ఆనందం అనేది ఉంటుంది. అది మనము ఎప్పుడు కూడా అలవాటు చేసుకోవాలి. ధన్యులు అనేటువంటి పదము బైబిల్లో చాలాసార్లు రాయబడింది. ధన్యులు అనేటువంటి పదం మనం నిజంగా ఆశీర్వదింపబడిన వారు అనుకుంటాం. ఆశీర్వాదము ఏంటంటే మనము బాహ్యంగా చూసేటువంటి పరిస్థితుల మీద ఆధారపడదు. మనం దేవునిలో ఉన్నప్పుడు మనకి శ్రమలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మన ఆనందం అనేది పోదు ఎప్పుడు కూడా. అది ధన్యకరమైనటువంటి జీవితం అంటే. అంటే మన శ్రమలు గుండా వెళ్ళినప్పుడు కూడా ఈ బ్రదర్ ఎంత సంతోషంగా ఉంటున్నారు అని మనం చూడగలం వారి జీవితాల్లో. అది నిజంగా ధన్యకరమైన జీవితం అంటే. ఆ విధంగా నేను నా భార్య కూడా దేవునిలో మా యొక్క సంతోషాన్ని వెతుక్కోవడానికి దేవుడు ఎంతగానో సహాయం చేస్తున్నాడు. ఇంకా మేమందరం కూడా బలహీనలమే, మనందరం కూడా బలహీనలమే. దేవుని యొక్క సహాయం లేకపోతే మనం ఏ పాపాన్ని కూడా అధిగమించలేం. కాబట్టి దేవుని కృప పైన మనం ఆధారపడుతూ ఇంకా దేవునిలో మనము సంతోషాన్ని, మన యొక్క ఆనందాన్ని మనం వెతుక్కోవాలి ప్రతిసారి కూడా. సో ఆ విధంగా మీరు అందరూ కూడా ఉండాలని ఆశిస్తూ మా కుటుంబం కొరకు మీరు ప్రేయర్ చేయండి. మేము మరలా తిరిగి ఈ బుధవారం రోజు అంటే 6వ తారీఖున మేము ప్రయాణమై మరలా UAE దేశం వెళ్ళబోతున్నాము. మా యొక్క జాబ్స్ విషయంలో కానీ, అలానే దేవుని యొక్క పరిచర్య విషయంలో కానీ మేము అక్కడ స్థానిక సంఘంలో మేము పరిచర్య చేస్తున్నాము. అలానే ఆ సంఘం గురించి మీరు ప్రేయర్ చేయండి. క్రైస్ట్ కమ్యూనిటీ తెలుగు చర్చ్ అని ఆ చర్చ్ నిమిత్తం మీరు ప్రేయర్ చేయండి. అక్కడ పాస్టర్ శ్యామ్ అని ఆయన పరిచర్య చేస్తున్నారు. వారి కొరకు కూడా మీరు ప్రార్థించవలసిందిగా మనవి చేస్తున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పాస్టర్ గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ నా సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. దేవుడు ఈ యొక్క సాక్ష్యాన్ని దీవించును గాక. ఆమేన్.
సాధు సంఘం, పెర్గమ సంఘం, అలాగే తుయతైర సంఘం, అలాగే లవొదికయ సంఘం, ఫిలదెల్ఫియా సంఘం. మరి 7 సంఘాలు ఉంటాయి. 7 సంఘాల్లో ముందు నెలలో ఒక సంఘం గురించి నేర్చుకున్నాం. ఆ సంఘం పేరు చెప్పండి, చెప్తే 5 స్టార్ ఇస్తాను. ఏదండి? పెర్గమ సంఘం గురించి నేర్చుకున్నాం. దాని సార్ చెప్పాలి ఏమంటే ఆశ కలిగి ఉండాలంట. దేవుని పని ఏంటి? ఆశ, వాక్యం ఆశ కలిగి ఉండాలి. అలాగే ప్రార్థన ఏం కలిగి ఉండాలి? రెండు ఆశ కలిగి ఉండాలి. తర్వాత ఆరోగ్యకరమైన సంఘం, చాలా హెల్దీ చర్చ్. ఏంటండి? హెల్దీ చర్చ్ అనే మాటని ఆయన ఉపయోగించారు. చాలా సంతోషం. ఈ సమయంలో చూసినట్లయితే మరి పెర్గమ సంఘం రాజీ పడిపోయింది సంఘం. అలాగే ఈ సంఘాల గురించి మనం ధ్యానిస్తున్నప్పుడు it's a very practical letters, it was very personal letters, it very prophetic letters అనే మాటను చూస్తూ ఉన్నాం. ఏంటంటే 3 లెటర్స్ దేనికోసం రాయబడిందో.
స్మరణ నుంచి తుయతైరా చూడండి, ఇక్కడ బైబిల్లో చిత్రపటాల్లో కనబడితే తుయతైరా అనే చిత్రపటంలో కనబడితే 70 కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ యొక్క సంఘం గురించి మనం చూస్తున్నాం. దేనికి దూరంలో ఉంది? స్మర్ణకి 70 కిలోమీటర్ల దూరంలో తుయతైరా అనే ప్రాంతం ఉంది. మీకు తెలుసు, తుయతైరా అంటే అపోస్తలుల మరి లుదియా అనే స్త్రీ ద్వారా, స్త్రీ ఆ ప్రాంతానికి చెందింది. నేను కవిటం ప్రాంతానికి చెందినవాడిని. ఇక్కడికి వచ్చినప్పుడు కూడా కవిటం ప్రాంతానికి చెందిన వాళ్ళు, ఒకళ్ళు ఒక్కొక్క ప్రాంతానికి చెందినవారు. అంటే ఇసాక్ దేవ్ గారు తూర్పు నుంచి వచ్చారు. ఎప్పుడైనా అక్కడి నుంచి చెప్తారు కదా, ఒక ప్రాంతానికి చెందినవారు అని అంటారు. మంచి సామేలు గారు పూలపల్లికి చెందినవారు. ఎప్పుడు దుబాయ్ వెళ్ళిపోతారు ఆయన కూడా. లుదియా ఏ ప్రాంతానికి చెందింది గుర్తుపెట్టుకుంటారని ఇవన్నీ చెప్పాను. లుదియా ఏ ప్రాంతానికి చెందిందండి? తుయతైరా. చెప్పండి, తుయతైరా అనే ప్రాంతానికి చెందింది. అదే తుయతైరాలో ప్రసిద్ధి ఏంటంటే తోళ్ల పరిశ్రమ. తోళ్ల పరిశ్రమ అంటే తెలుసా? తాళ్ళు పరిశ్రమ అంటే తోళ్ళ అంటే లెదర్ని తయారు చేసే పరిశ్రమ అక్కడి నుంచి డెవలప్ అయినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అలాగే తుయతైరాలో చూసినట్లయితే ఎక్కువ సాంప్రదాయాలు అలాగే ఆచారాలకి ఎక్కువ విలువిచ్చే ప్రాంతం అది. ఇప్పుడు సంఘం అంటున్నాను, ఫస్ట్ ప్రాంతం గురించి చెప్తున్నాను. తుయతైర ప్రాంతం ఏ ప్రాంతానికి, దేనికి చెందిందంట? సాంప్రదాయాలు, ట్రెడిషన్స్ ప్రాంతానికి చెందింది. అందులో సంఘంతో దేవుడు ప్రకటన గ్రంథంలో ఈ సంఘాల గురించి మాట్లాడుతూ ఉంటే ఎర్ర అక్షరాలు కనబడతాయి. నా బైబిల్ ఉంది, మరి మీ బైబిల్ కొన్ని బైబిల్స్ కనబడతాయి. స్వయంగా దేవుడు మాట్లాడిన, యేసుక్రీస్తు మాట్లాడిన మాటల్ని ఎర్ర అక్షరాలతో కోట్ చేస్తారు బైబిల్ సొసైటీ వారు.